సమస్య అంతా అంతరంగముతోనే. కీర్తనకాడు అంటా ఉన్నాడు, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. బయటికి మనం మాట్లాడేటటువంటి మాట తీరు, మన హావభావాలు, మనం ప్రవర్తించే ప్రవర్తన అది చాలా మంచిగా ఉండొచ్చు. కానీ దేవుడు కోరేది అది కాదు. కానీ ఆయన అంతరంగములో సత్యము కోరుచున్నాడు అని కీర్తనకాడు అంటా ఉన్నాడు. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో చూసినట్లయితే, you want truth in the most hidden places, you deserve honesty from the heart, you deserve truth in the innermost being, you deserve integrity in the inner self అని డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్స్లేషన్స్లో ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటా ఉన్నారు? లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలోకి వచ్చేటప్పటికి, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు కానీ మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండి ఉన్నది. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి కలది. సమస్య అంతా ఎందుకు అంతరంగంతోనే ఆత్మీయ జీవితంలో ముడిపడి ఉంది? అంతరంగములో జరిగేటటువంటి కార్యకలాపాలు ఎవరు చూడలేరు కాబట్టి, అది నీకు దేవునికి మధ్య మధ్య జరిగేటటువంటి విషయం కాబట్టి. అంతేకాదు, నీ హృదయంలో చేసేటటువంటి ఆ రహస్యమైనటువంటి దేవునికి ఇష్టం లేనటువంటి కార్యము అది నీకు దేవునికి మధ్య ఉంది, కానీ దేవుడు దాన్ని బహిర్గతం చేయటం లేదు కాబట్టి. అంతేకాదు, ఆ పాపపు ఆ రహస్యమైనటువంటి ఆ పొరపాట్లో చిక్కుకుపోయి ఆత్మీయ జీవితంలో కొనసాగుతున్నా ఏమీ జరగటం లేదు కాబట్టి. అదే కదా జరిగింది యూదా ఇస్కరియోతుకి. డబ్బు సంచి ఆయన దగ్గర ఉంది, డబ్బు దొంగిలిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ ఏమంటా ఉన్నాడు? ఈ అత్తరెందుకు ఈ విధంగా వృధా చేయాలి, ఈ డబ్బు బీదలకి ఇవ్వచ్చు కదా అని అన్నాడు. ఇదంతా యేసు ప్రభు వారికి తెలియదా? యేసు ప్రభు వారికి తెలుసని యూదా ఇస్కరియోతుకి తెలియదా? అన్నీ తెలుసు. కానీ యేసు ప్రభు ఏం అంటలేదుగా, నన్నేం ప్రశ్నించడం లేదు కదా, నేను చేసినటువంటి ఆ పాపపు క్రియ ఎవరికంటా పడటం లేదు కదా, నాకేం జరగట్లేదు కదా అనేటువంటి ఒక ధైర్యము. కాబట్టి ఏదో ఒక పాపంలో చిక్కుబడి కూడా ఒక మంచి క్రైస్తవ విశ్వాసిగా సంఘంలో చలామణి అయ్యే అవకాశం ఉంది. సంఘ కార్యక్రమాలలో, సువార్త కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. ఎవరికి తెలియదు కాబట్టి ధైర్యంగా కూడా ఉండొచ్చు. ఈ పరిస్థితులు అదే పాపంలో కొనసాగేదానికి అవి దోహదపడుతూ ఉండొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప స్థితి ఏంటంటే సరిదిద్దుకునేదానికి దేవుడు మనకు మనస్సాక్షినిచ్చాడు. Conscience. Conscience is God's inbuilt warning system అని ఒక దైవజనుడు చెప్పాడు. మన హృదయంలో అంతర్నిర్మితమైనటువంటి ఒక వ్యవస్థ ఏంటంటే మనస్సాక్షి. It is inbuilt warning system. Be happy if it questions you while doing something wrong. నువ్వేదైనా తప్పు చేసినప్పుడు ఆ వార్నింగ్ సిస్టమ్ నిన్ను హెచ్చరిస్తూ ఉంటే అది నీకు మంచిది, పర్వాలేదు. If nothing like that happens then you should worry. ఒకవేళ నువ్వు తప్పు చేస్తున్నా నీ హృదయము ప్రతిస్పందించడం లేదు, నీ హృదయం గాయపట్టలేదు, నీ మనస్సాక్షి గద్దించడం లేదంటే నువ్వు ఆందోళన చెందాలి. ఎందుకంటే because it is a sign that you have lost your good conscience. దేవుడు మన హృదయం కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయాలలో మనము ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందుము. దేవుడు మన హృదయం కంటే ఆయన చాలా అధికుడు. ఆయన మన హృదయాన్ని పరిశోధించే దేవుడని యిర్మీయా గ్రంథంలో ఉంది. ఆయన మన హృదయాన్ని చూచే దేవుడని యిర్మీయా గ్రంథంలో ఉంది. యోహాను సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చూసేటప్పటికీ యేసు అందరినీ ఎరిగిన వాడు, ఆయన మనుషుని ఆంతరంగాన్ని ఎరిగినటువంటి వాడు. మన హృదయము తప్పు చేసినప్పుడు అది మనల్ని గద్దిస్తూ ఉన్నట్లయితే అది మంచి పరిణామమే. అయితే ఒక స్థితి ఉంది, అదేంటంటే అలవాటు పడినటువంటి ప్రాణానికి, అలవాటు పడినటువంటి పాపానికి మరి ఇంకా గద్దింపు కూడా ఉండదేమో. అదే కదా ఇందాక దైవజనుడు చెప్పినటువంటి మాట. ఒకవేళ నీ హృదయము, నీ వార్నింగ్ సిస్టమ్ అది మూగపోయింది అని అంటే నువ్వు ప్రమాదంలో ఉన్నావు, జాగ్రత్త. మనం ఒకప్పుడు దూరస్తులం, ఒకప్పుడు అపరాధులము, ఒకప్పుడు పాపములో మిళితమైనటువంటి వారము, ఒకప్పుడు దేవుడు లేనటువంటి వారము, ఒకప్పుడు విరోధ భావాన్ని ప్రదర్శించేటటువంటి ప్రవర్తన కలిగినటువంటి వారము. అయితే ప్రశ్న ఏంటంటే, దేవుడు అటువంటి దుష్టత్వం నుంచి మనల్ని నిర్దోషులుగా చేశాడు, నిరపరాధులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, మంచి మనస్సాక్షినిచ్చాడు. అయితే మరలా అక్కడికే వెళ్తా ఉన్నామా? మరలా అదే విరోధ భావాన్ని మనము ప్రవర్తిస్తూ ఉంటున్నామా? అదే పక్షపాతాన్ని మనము క్రైస్తవ జీవితంలో కలిగి ఉంటున్నామా అనేది మనము పరిశీలించుకోవాలి. ఆత్మీయంగా మనం ఎదిగామంటే, ఆత్మచేత మనం నింపబడ్డాము అని అంటే ఒక ప్రాముఖ్యమైనటువంటి గుర్తు ఏంటంటే, ఎవరి మీద చేయబెడితే వాళ్ళు పడిపోవటం కాదు.
అక్కడ ఏం జరిగింది? ఆ వ్యక్తికి ఏమైనటువంటి పాప క్షమాపణ లభించిందా? లేకపోతే స్వస్థత పొందాడా? ఏమీ జరగలేదే. ఇతనికి ఏం లభించిందంటే ఒక ఘనత లభించింది. కాబట్టి ఒక వ్యక్తి మీద చేతులుంచితే పడిపోవటం కాదు పరిశుద్ధ చేత పరిశుద్ధ ఆత్మ చేత నింపబడటం అంటే. పరిశుద్ధ ఆత్మ చేత నింపబడటం అని అంటే ఏంటంటే, ఒక విశ్వాసి ఆత్మచేత నింపబడినప్పుడు సూక్ష్మమైనటువంటి పాపాన్ని పాపంగా గుర్తించేటటువంటి వివేచనని ఆత్మదేవుడు అనుగ్రహిస్తాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూసినట్లయితే, ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. ఆయనంటే ఎవరు? ఆదరణకర్త, పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని చేత మనం నడిపించబడినప్పుడు సూక్ష్మమైనటువంటి పాపాన్ని గుర్తించగలిగేటటువంటి వివేచన మనకు కావాలి. అదుందా మన జీవితాల్లో? మనం రక్షింపబడి చాలా సంవత్సరాలు అయినప్పటికీ కూడా అటువంటి స్పృహని మనం కలిగి ఉంటున్నామా? లేకపోతే వాత వేయబడినటువంటి మనస్సాక్షి ద్వారా మనము పాపాన్ని గ్రహించలేక ఉంటున్నామా? ఒక విచారకరమైన విషయం ఏంటంటే, ఒక ఆత్మ సంబంధి, ఒక విశ్వాసి తప్పు చేస్తున్నప్పుడు, పొరపాటు చేస్తున్నప్పుడు, సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు, కపటపు మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ విశ్వాసి గ్రహించడం లేదు, కానీ ఒక అవిశ్వాసి చెప్తున్నాడు చూసి, అతనేంటి అట్లా మాట్లాడుతున్నాడు? మీరు క్రైస్తవులు కదా, మీలో కూడా ఇటువంటి తారతమ్యాలు ఉంటాయా? ఇటువంటి కపటపు నడత ఉంటుందా అని ఒక అవిశ్వాసి చెప్పగలుగుతున్నాడు. కానీ విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు గ్రహించలేకపోతున్నాడు అనేది ప్రశ్న. ఇంగ్లీష్లో చాలా స్పష్టంగా ఉంది. He will show the people of the world how wrong they are about sin. పరిశుద్ధాత్మ దేవుడు చేసే ప్రధానమైనటువంటి కార్య కార్యము అది అని మనం గుర్తించగలగాలి. అయితే మనము ఆత్మచేత నింపబడినటువంటి వారమైతే, విశ్వాసులమైతే, ఆత్మీయ జీవితంలో ఎదిగితే ఎందుకు ఈ స్పృహ మనకు లేకుండా ఉంది? యేసు ప్రభువారేమో ముఖం మీద ఉమ్మి వేస్తే ఆయన మరో మాటలు మాట్లాడలేదు. మన ప్రక్కవారు ఏదైనా ఒక మాట మాట్లాడితే మనం దానికి ఎంతో వ్యతిరేకమైనటువంటి రీతిలో దాడి చేయాలని మనం ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రియమైన సోదర, ప్రియమైన సోదరి, నేను కానీ మనం కానీ ఇక్కడ ఆగి మనము ఒకసారి మనల్ని టెస్ట్ చేసినట్లయితే, మనము ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నప్పుడు ఒక సూక్ష్మమైనటువంటి పాపాన్ని పాపాన్ని పాపంగా గుర్తించగలుగుతున్నామా అనేది నెంబర్ వన్ అయితే, నెంబర్ టూ, తప్పు చేస్తున్నా కూడా నీకు ఎటువంటి స్పందన కలగకపోవటం చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి. ఆత్మచేత మనం నడిపించబడతా ఉన్నామంటే దాని అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పాపాన్ని గురించి మనల్ని ఒప్పింపజేస్తాడు. ఇది పాపము, ఇది సూక్ష్మమైన, ఇది పాపము, ఇది దేవునికి ఇష్టం లేదు అని ఆయన చెప్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు నతనయేలును చూసి ఏమంటా ఉన్నాడు? ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో ఏ కపటం లేదు. కపటము లేనటువంటి జీవితం మన ఆత్మీయతలో ఉందా?